హలో అందరికీ welcome to Yasaswi vlogs. ముందుగా మీ అందరికీ Ugadhi శుభాకాంక్షలు. మేమైతే మార్నింగ్ లేచి మా పనులన్నీ ఫినిష్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి వచ్చేసాము. ఇప్పుడైతే మా అమ్మ Ugadhi పచ్చడి చేస్తున్నారు. Ugadhi అనగానే ముందుగా గుర్తొచ్చేది మనకి Ugadhi పచ్చడే కదా. Ugadhi పచ్చడిలో తీపి, చేదు, కారం, పులుపు ఎలా అయితే ఉంటాయో మన జీవితం కూడా అంతే. అన్నింటినీ యాక్సెప్ట్ చేస్తూ ముందుకు వెళ్ళిపోవాలి. ఫస్ట్ కొంచెం వేప పువ్వుని క్లీన్ చేసుకుని వేసుకుని ఉప్పు, కారం, బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుని మామిడికాయ కూడా వేసుకోవాలి. చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. మా అమ్మ అయితే మ్యాంగో, గోవా, బనానా వేస్తున్నారు. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. గ్రేప్స్, యాపిల్ అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసి మా అమ్మ అయితే Ugadhi పచ్చడి రెడీ చేస్తారు. ఫస్ట్ ఈ Ugadhi పచ్చడి తిన్న తర్వాతనే ఏమన్నా తినాలంట. మా అమ్మ అయితే ఇక్కడ తులసమ్మ తల్లికి రోలికి దండం పెట్టుకుంటున్నారు. Ugadhi పచ్చడి దేవుడి దగ్గర పెట్టేసి మా డాడీ అయితే ఇంట్లో పూజ చేస్తున్నారు. అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పి ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం పెట్టేసి దీపారాధన చేసేసి కొబ్బరికాయ కూడా కొట్టేశారు. తర్వాత అందరం కలిసి Ugadhi పచ్చడి తింటున్నాము. బాగానే ఉంది, తీతీగా, పుల్ల పుల్లగా, చేదు చేదుగా. మీ ఇంట్లో Ugadhi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత మా అమ్మ అయితే గులాబ్ జామ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఎప్పటి నుండో చేద్దామని అనుకుంటున్నారు, కానీ ఈ రోజు కుదిరింది. ఎలానో ఈ రోజు Ugadhi కదా అని చెప్పి చేస్తున్నారు. మా ఇంట్లో మా తమ్ముడికి మా డాడీకి గులాబ్ జామున్ అంటే చాలా ఇష్టం. మేమైతే ఎప్పుడు ఇలా గులాబ్ జామున్ పిండి ప్యాకెట్స్ బయట కొనుక్కుని చేసుకుంటాము. కానీ ఒకసారి అయితే మా అమ్మ ఇంట్లో ఏదో పిండి వేసి ట్రై చేశారు. బాల్స్ చేసిన తర్వాత ఆయిల్లో వేగిస్తాం కదా, ఆ బాల్ పేలిపోయి ఆయిల్ మొత్తం పడిపోయింది అనమాట. మా అమ్మ హ్యాండ్ మీద, ఫేస్ మీద కూడా పడిపోయింది. ఈ గులాబ్ జామున్ చూసిన ప్రతిసారి నాకైతే అదే గుర్తుకొస్తుంది. వాళ్ళు ఇచ్చిన పిండిలో ఫస్ట్ కొద్దిగా వాటర్ వేసుకుని మొత్తం కలిపేసుకుని ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని కలిపేసుకోవడమే, చపాతి పిండి కలుపుకున్నట్టు. తర్వాత మనకు నచ్చిన సైజులో ఇలా బాల్స్ చేసేసుకోవాలి. మీకు చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు. మనం వీటిని వేగించిన తర్వాత ఇంకొంచెం పెద్దగా అవుతాయి. చిన్నగా చేసుకోవడమే బెటర్, పాకం బాగా పడుతుంది. మా అమ్మ అయితే బాల్స్ అన్ని రెడీ చేశారు. ఆ తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో కొద్దిగా షుగర్ వేసుకుని కొద్దిగా వాటర్ కూడా వేసుకుని పాకం రెడీ చేసుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి పాకం కూడా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. పాకం రెడీ అయిన తర్వాత ఒక రెండు మూడు యాలకులను కూడా చితక్కొట్టుకుని వేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఆయిల్లో వేసుకుని వేగించేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేగించుకోవాలి, లోపల కూడా బాగా కుక్ అవుతుంది. ఇవన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగించుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. పాకం ఇలా జిగురుగా ఉండాలన్నమాట. అప్పుడు రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ బాల్స్ అన్ని కొనుక్కొని వేసుకుంటూ వేగించేసుకోవాలి. లో పాకం చల్లారుతుంది. బాగా చల్లారిపోనివ్వకూడదు, అలానే బాగా వేడిగా కూడా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. పాకం కొంచెం చల్లారితే చాలు. అప్పుడు మనం రెడీ చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, అవన్నిటిని తెచ్చుకుని ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి అటు ఇటు కలుపుకోవాలి, ఇవన్నీ పాకంలో మునిగేలాగా. తర్వాత మూత వేసుకుని పక్కకు పెట్టేసుకోవడమే. ఒక వన్ అవర్లో మొత్తం నానిపోతాయి. ఇవి నానిన తర్వాత ఇంకొంచెం సైజ్ పెరుగుతాయి. చూడండి, గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నాకైతే గులాబ్ జామున్ అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమంది గులాబ్ జామున్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు Ugadhi స్పెషల్స్ ఏం చేసుకున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.